People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలోకి ప్రవేశించిన రుతుపవనాలు, పలుచోట్ల వర్షాలు. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ త్వరలో మొదలు పెడతాం, సిఈసి. పాకిస్తాన్ బ్రిగేడియర్గా తొలిసారి క్రైస్తవ మైనారిటీ మహిళ. యూట్యూబ్లో మిస్టర్ బీస్ట్ రికార్డు. బెంగళూరులో కుంభవృష్టి, 133 ఏళ్ల రికార్డు బద్దలు. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. మే 30వ తేదీన కేరళను తాకిన రుతుపవనాలు ఆదివారం నాడు ఏపీలోకి ప్రవేశించాయి. కర్ణాటక మీదుగా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లోకి విస్తరించాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించేందుకు అనుకూలంగా ఉన్నట్లు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. కాగా నైరుతి రుతుపవనాల ప్రవాహంతో ఏపీలోని పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం కూడా ఉందని పేర్కొన్నారు. త్వరలోనే జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ప్రక్రియను మొదలు పెట్టనున్నట్లు ఎన్నికల సంఘం కమిషనర్ రాజీవ్ కుమార్ వెల్లడించారు. ఇవాళ మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ విషయాన్ని తెలిపారు. ఎన్నికల తర్వాత పశ్చిమ బెంగాల్లో హింస జరగదన్న విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు. కౌంటింగ్ ప్రక్రియపై అనుమానాలు అవసరం లేదని, అధికారులు, ఏజెంట్లు, మైక్రో అబ్జర్వర్లు, ఆర్ఓలు, ఏఆర్ఓలు, అబ్జర్వర్లతో పాటు ప్రజలు కౌంటింగ్ కేంద్రాల వద్ద ఉంటారని సిఈసి రాజీవ్ కుమార్ తెలిపారు. ముస్లిం దేశమైన పాకిస్తాన్లో ఓ మహిళకు అరుదైన గౌరవం లభించింది. ఆ దేశ తొలి మహిళా బ్రిగేడియర్గా క్రైస్తవ మైనారిటీకి చెందిన డాక్టర్ హెలెన్ మేరీ రాబర్ట్స్ నియమితులయ్యారు. పాక్ ఆర్మీ మెడికల్ కోర్లో పనిచేస్తున్న రాబర్ట్స్ బ్రిగేడియర్గా పదోన్నతి పొందారు. పాకిస్తాన్ సైన్యంలో బ్రిగేడియర్ హోదా పొందిన తొలి మహిళ, క్రైస్తవ మైనారిటీ వ్యక్తిగా ఆమె చరిత్ర సృష్టించారు. సీనియర్ పాథాలజిస్ట్ అయిన డాక్టర్ హెలెన్ మేరీ రాబర్ట్స్ పాకిస్తాన్ ఆర్మీలో గత 26 ఏళ్లుగా పనిచేస్తున్నారు. మరోవైపు హెలెన్ మేరీ రాబర్ట్స్కు బ్రిగేడియర్గా పదోన్నతి లభించినందుకు ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆమెకు అభినందనలు తెలిపారు. కాగా పాకిస్తాన్ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ 2021లో విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఆ దేశంలో 96.47% ముస్లింలు ఉండగా 2.14% హిందువులు, 1.27% క్రైస్తవులు, 0.09% అహ్మదీ ముస్లింలు, ఇతరులు 0.03% మంది ఉన్నారు. Jimmy Donaldson alias Mister Beast యూట్యూబ్లో అత్యధిక సబ్స్క్రైబర్లు కలిగిన యూట్యూబర్గా రికార్డు సృష్టించారు. మ్యూజిక్ కంపెనీ టీ సిరీస్ను అధిగమించి ఆయన ఛానల్ ఈ ఘనత సాధించింది. అమెరికాకు చెందిన డొనాల్డ్సన్ ఆదివారం ఓ ట్వీట్లో ఈ వివరాలను వెల్లడించారు. తాజా గణాంకాల ప్రకారం మిస్టర్ బీస్ట్కు 26,67,07,995 మంది సబ్స్క్రైబర్లు, టీ సిరీస్కు 26,67,06,387 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. రుతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక కర్ణాటక రాజధాని బెంగళూరు సిటీలో ఒక్క రోజులోనే అత్యధిక వర్షపాతం నమోదైంది. 133 ఏళ్లలో ఎన్నడూ లేనంత వర్షపాతం ఒక్క రోజులోనే నమోదైనట్లు అధికారులు తెలిపారు. గత 133 ఏళ్లలో ఇంత వర్షపాతం నమోదు కావడం ఇదే తొలిసారని అధికారులు పేర్కొన్నారు. జూన్ 16, 1891లో బెంగళూరు నగరంలో 101.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వెల్లడించారు. ఇప్పుడు ఆ రికార్డు బద్దలైనట్లు తెలిపారు. మరోవైపు నేటి నుంచి 5వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములు, మెరుపులతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈ మేరకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.